అల్లూరి జిల్లా పరిధిలో కొన్ని ప్రాంతాల్లో గిరిజన విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. దీనికి నిదర్శనం అనంతగిరి మండలం పెదకోట పంచాయతీ వేలమామిడి గ్రామంలో గల పాఠశాలకు గత కొద్ది రోజులుగా ఉపాధ్యాయులు లేక ఒక వాలంటీర్ ఒక్కడే విద్యార్థులకు విద్యాబోధన చేస్తున్నాడు. టీచర్ లేకపోవడం వలన పిల్లలు ఎంతలా ఇబ్బందులు పడుతున్నారు అనేది ఆ వాలంటీర్ మాట్లాడుతూ ఈ స్కూల్లో పనిచేస్తున్న టీచర్కు గత కొన్ని నెలల క్రితం యాక్సిడెంట్ అవ్వగా సెలవు పెట్టారని, సెలవుపై వెళ్లిపోవడం వలన గత 4 నెలలుగా నేనే ఇక్కడ విధులు నిర్వహిస్తున్నానని, అయితే ఎక్కువ మంది విద్యార్థులు ఉండడం వలన విద్యార్థులకు పూర్తి స్థాయిలో చదువు చెప్పలేకపోతున్నారని కొంతమంది అర్థం చేసుకుంటున్నారు, కొంతమంది అర్థం చేసుకోలేకపోతున్నారని, దీనివలన విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వెళ్ళి ఉంటామంటే ఏం చేస్తాం మరి?
నేను ఇందాక అన్నానండి, కింద వాళ్ళు ఎందుకంటే పని చేయరంటే మాకు బాత్రూమ్ ఇక్కడే ఉండాలి, నీళ్ళు ఉండాలి, అది ఉండాలి అంటుంది.
వాళ్ళకి రూము కావాలంటే బాత్రూమ్ కావాలి, వాటర్ అక్కడే కావాలంటే చేయలేం కదా.
ఎలా మేడం మీరు రూమ్ చేయకపోతే?
కాదు తమ్ముడు, మేడం ఎప్పటి నుంచి రావట్లేదు?
మేడం రాక 2 నెలలు అవుతుంది, అసలు రావట్లేదు.
రావట్లేదు అసలు. మరి ఎవరు తమ్ముడు పాఠాలు చెప్పేది?
ఇదిగో వాలంటీర్ చెప్తున్నారు, లేకపోతే మేము కొన్ని
మీ ఊరు వాడా?
పెద్ద తుఫాను కాండి ఆ మేడం రాలేదు.
కొన్ని రోజులు మేము చెప్తున్నాం.
అవును
మేడము
మా పని అంటే సీపర్ పని కదా,
లేదమ్మా, ఒకసారి వచ్చింది, ఒకసారి రెండు సార్లు వచ్చింది.
అవును అవును
అది అన్నీ చేయడం అంటే ఎక్కడ అవుతుంది?
అదే చెప్తే
అలాగనే
అప్పుడప్పుడు మీరే పాఠాలు చెప్తున్నారు.
చెప్తుంటారు.
మేమే చెప్తున్నాం, మా ఆవిడ చెప్తుంది.
ఓ,
మరి ఏం తమ్ముడు, ఎవరికి అధికారులకు ఎవరికి మీరేం కంప్లైంట్ ఫిర్యాదు చేయలేదా?
ఆ కంప్లైంట్ చేద్దామంటే ఒకరు ఎవరి మాట వినండి
కాదు, ఇది పునాదమ్మా, ఇది పునాది దిట్టంగా ఉంటేనే.
అవును అవును
ఊర్లో వాళ్ళు మా తమ్ముడి మీద నా మీద ఫైర్ అయిపోతారు, వాళ్ళు చేశారు కంప్లైంట్ అంటారు.
ఉన్నారు, ఊరు వారు ఉన్నారు. ఇదిగో వాళ్ళు కూడా ఏం పట్టింపు చేయాలి, ఎవరు
మరి పిల్లలు చదువుతున్నారు ఇక్కడ చదువుతున్నారు
పట్టించుకోవట్లేదు.
పట్టించుకోరు.
అనారండి ఊర్లో వాళ్ళు. వాళ్ళ పిల్లలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు ఎందుకు చెప్పారు అంటారు.
అవును.
ఆ భయం చేత నేను చెప్పలేదు. మేడం అయితే రాలేదు.
మా పాప కూడా ఇక్కడ ఉంది, ఇదిగో ఇలాగ అవుతుంది, ఆ మేడం రావట్లేదు, నేను కూడా నెక్స్ట్ ఇయర్కి తీసి అటు కుంపట కాస్త జాయిన్ చేసేద్దాం అంటున్నా.
అంటే మేడం రాకపోవడం వల్ల బయట తీసుకెళ్ళిపోతున్నారు పిల్లలకి.
చిన్న పిల్లలు జాయిన్
అంతే మరి ఏం చేద్దాం, చాలా మంది అలాగే అంటున్నారు.
అలాగే మా పిల్లలకి అలాగే చేసాము.
చాలా మంది పిల్లల్ని తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నారు.
మేడం రావట్లేదు, ఎన్నిసార్లు చేద్దాం.
అది వాడు అంటే మరి బాత్రూంలో
ఆ ముందు
అదే సేపురం.
చీపర్ అనమాట వాడు.
ఎగ్జామ్ పాస్ అవుతుంది అనుకుని అప్పుడు ఒక 3 నెలల దగ్గర రావడం లేదు. ఇప్పుడు ఈ 2 నెలలు అయిపోతుంది, మేడం రావట్లేదు. వాళ్ళంటారు కూడా వాళ్ళకి జీతం పడుతుందో లేదో వాళ్ళకి కూడా తెలియదు.
లేదు తెలియదు, గ్రామస్తులు అలా చెప్తున్నారు అంటున్నాను నేను.
వారు పాపం రోజుకొచ్చి చేస్తున్నారు డ్యూటీ అని లేదు పట్టింపు.
అందుకు నేను ఒక్కదాని మీద నేను డైలాగ్ వేసాను. ఎలాగంటే కిందటి వాళ్ళు మాకు పని చేయరండి.
అని.
నా పేరు వంతల కృష్ణ అండి, వేలమామిడి అండి, పెదకోట పంచాయతీ అండి, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామరాజు అండి డిస్టిక్. నేను ఎంటీబీ ఎమ్మెల్సీ భాషా వాలంటీర్ అండి. నేను 2021 నుండి పనిచేస్తున్నానండి.
మీకు నెల నెల జీతాలు పడుతున్నాయా?
నెల నెల పడవండి మాకు. 3 నెలలు కానీ, 5 నెలలు కానీ, 4 నెలలు ఐటీడీఏలో వాళ్ళు ఇష్టం వచ్చినలాగా వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడే వేస్తారండి. నెల నెలకైతే మాకు జీతాలు అందవండి.
జీతాలు అయితే పడుతున్నాయి.
పడుతున్నాయి కానీ నెల నెలకు మాకు ఇవ్వరండి.
అలా కాదండి, మరి ఇప్పుడు మీరు ఇక్కడ విధులు నిర్వహిస్తున్నారా వేల మామిడిలో?
అవునండి.
అయితే మరి ఇప్పుడు ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నారు?
52 మంది పిల్లలు ఉన్నారండి.
52.
52 మంది.
టీచర్స్ ఎంతమంది?
టీచర్స్ మాకు జీపీహెచ్ స్కూల్ అంటే ఎంపీపీ స్కూల్ కాదండి. మాకు సింగిల్ టీచర్, ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ మాకు సింగిల్ టీచర్ ఉంటారండి.
మరి ఇప్పుడు ఇక్కడ టీచర్ లేరు మరి?
టీచర్ లేని పక్షాన మరి నేనే అదే పర్మనెంట్ సార్ లాగానే మరి ఎంటీబీ ఎమ్మెల్సీ వాలంటీర్ అయినప్పటికీ నేను కంటిన్యూగా టీచర్ టైపు నేను నడిపిస్తున్నానండి పిల్లలకి.
టీచర్ గారు ఎన్నాళ్ళు బట్టి లేరు ఇక్కడ?
టీచరు అదే 4 నెలలు బట్టి సెలవు తీసుకున్నారండి. ఇంకా ఇప్పుడు కూడా హాస్పిటల్లో ఉన్నారు. పనిచేసి విధులు మేమే నిర్వహిస్తున్నాం టీచర్ లేని పక్షాన కంటిన్యూగా.
ఇప్పటికీ మీరే ఇక్కడ విధులు నిర్వహిస్తున్నారా? మీరు ఎక్కడి నుంచి వస్తుంటారు?
మాది సొంత ఊరు వేలమామిడి అండి. ఈ ఊరే ఇక్కడ విధులు నిర్వహిస్తున్నాము.
అంటే ఇప్పుడు మరి మొత్తం పిల్లలందరికీ మీరే చెప్తున్నారా?
మేమే చెప్తున్నామండి, మేమే చెప్తున్నాం.
మరి ఇంతమంది పిల్లలకి మీరు ఒకలే చెప్పడం వల్ల ఏమైనా పిల్లలకి అర్థమవుతుందా చదువులైనా?
కొందరికి అర్థమవుతుంది, కొందరు పిల్లలు అదే వినలేని పక్షాన వాళ్ళకి బుజ్జగించి ఇలా రాయండి అనే అక్షరాలు దిద్దించడం, రాసి ఇవ్వడము ఆ విధంగా చేస్తున్నామండి.
అదే అంటున్నాను, చెప్పడానికి ఇబ్బంది కలుగుతుందా?
ఇబ్బంది కలుగుతుందండి. అంటే పిల్లలు ఎక్కువ జనాలు కనుక నాకు ఇబ్బందికరమే. మాకు టీచర్ని త్వరగా నియమించాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాను.